హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇగో చూడండి, ఈత రూపాయలు పెరిగిపోయిందండి జుట్లు. మా పిల్లలకు కూడా అలా పెరిగిపోయిందండి. ఇప్పుడు school నుంచి అటు నుంచి అటే కటింగ్ షాప్కి తీసుకెళ్ళి కటింగ్ ఏం చేస్తానండి. కొత్త కొత్త చికెన్ తెచ్చుకుంటామండి. చికెన్ ఈరోజు ఫ్రై చేసుకుని కుమ్ముడే అండి.
ఏయ్ డాడీ డాడీ ఏ మొయ్యి ఇవ్వలేదా?
డాడీ నాకు చాక్లెట్ ఇవ్వరు.
ఎవరా ఇవ్వలేదా? దా.
డాడీ డాడీ ఇదిగో బ్యాగ్.
ఏంటిది? ఎత్తుకో.
డాడీ నాకు గేమ్స్ ఇవ్వరు.
ఇవ్వలేదా?
వాళ్ళ
ట్రీట్ ట్రీట్
డాడీ
ఆడుకుంటున్నారా? vaali ball ఎత్తలేదా నీకు గేమ్స్? నడా నడా లావి నడరా ఆడుకున్నాడు. వెళ్ళు అంకులు కటింగ్ చేస్తావు అని అడుగు.
కటింగ్ వేయించుకుంటావా? కటింగ్ ఆగు నువ్వు ఆగు.
ఇది వేసుకో, ఇది వేసుకో, బాగుంటుంది. అది అది అదేమో నీది,
నీకేదిరా? నీకేదిరా బిగే కిందదా? ఆ మోడల్ సేమ్ అదే కావాలా? సరే వేస్తలే. అక్షయ్ గడికి ఏం కావాలా మరి?
అదే నాది, నాకేమో ఇది
అదే అసలు మామూలుగా ఉండదు ఇంకా.
వేసుకుంటా.
వేసుకో. నువ్వే చేసుకుంటావా?
అది కోడి, అదిగో కోడి, అది కోడి,
అన్నని ఏమంటావా? కూడా
కోడి
ఒక్కరొక్క కోడి. ఇలా ఆడుకుంటావా?
తీసుకుంటాం.
వెళ్ళు పట్టుకో.
డాడీ కూర్చో.
కూర్చొస్తానే నాను కూర్చో, సరిపోదు కదా మనకి. బాబు ఏమన్నారు మీ టీచరు?
కటింగ్ చేయించుకోమని
అన్నారా? ఏ జుట్టు పెరిగిపోయిందంట. ఎవర ఎవరికి ఇద్దరికి చెప్పారా?
నాకు నాకు కూడా చెప్పారు, కట్ట చేసుకోమని చెప్పారు.
నీకు చెప్పారా? ఏమన్నారు? చెప్పారే. నాకు కూడా చేయించుకోమన్నారు. మరి నేను నాకు పెరిగిపోయింది కదా జుట్టు,
నీకు నాకు నాలుగు అయిపోయింది, నీ కూడా అవి నీ కూడా.
నాకు వద్దా?
డాడీ నువ్వు ఇది చేయించుకో,
అదా అది వేయించుకుంటానే బాగుంటుంది నాకు.
నాకు అది వేసుకోవు కటింగ్, అది చాలా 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 బాగుంటుంది.
వేయించుకుంటాను. చాలా చాలా బాగుంటుందా? అబ్బా నీకు అన్నీ బలి తెలిసిపోతారా. చాలా చాలా బాగుంటుంది అట్ట.
నవ్వుకుంటున్నాడా?
ఓకే
కిందకెట్రా.
కిందకెట్టే అన్నయ్య చెప్పిన మాట బాగా వేస్తాడు.
అదే బెటర్. అలాగే నీకేం రా.
బాధ నీకు చెయ్య చేస్తాడంటుండు.
నాకు చెయ్యి.
తమ్ముడికి అయిపోతుంది కదా.
అచ్చా ఇక్కడికి అయిపోయిందిరా, కటింగ్ అయిపోయిందిరా. అబ్బా మొదల టెంకలా ఉన్నారా.
మా వాడు కటింగ్ అయిపోయిందండి, శుభ్రం కూర్చున్నాడు. ఇంకా నాది వెయ్యాలన్నమాట. అంద అయిపోయాక ఇంటికి వెళ్ళిపోవడం. చలో కానీ మా వాడికి అయిపోయింది, చిన్నోడికి అయిపోయింది, పెద్దడికి అయిపోయింది, నాకు కూడా కటింగ్ అయిపోయిందండి. ఇంటికి వెళ్ళి శుభ్రం స్నానం చేసి చికెన్ పోతునేసి పడుకోవడమండి. ఓకే అయిపోయిందరా? chiken fry చేసావా? ఓకే.